మీ మీడియాకు నమస్కారం. నేను నారాయణఖేడ్ కాంగ్రెస్ పార్టీ తాలూకా ఎస్సీ సెల్ అధ్యక్షుడిని. ఈరోజు మనకు ఇక్కడ మీ ఇంటర్వ్యూ ఏంటంటే, దేశంలో జరిగే ఈ మోడీ పాలన అత్యంత దరిద్ర పాలన. ఎక్కడ చూసినా మోడీ మోడీ అనే జపం దేనికోసం చేస్తున్నారంటే, ఈ గరీబోలు ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు చేస్తలేరు. ఈ తక్కువ జాతి వాళ్ళు ఎవరు కూడా మోడీ అని అంటలేరు. మోడీ అని జపం చేసేవాళ్ళు డబ్బున్న వాళ్ళు, కార్పొరేట్ వ్యవస్థలు నడిచేవాళ్ళు, వాళ్ళ కోసం పనిచేస్తున్నది బీజేపీ గవర్నమెంట్. కానీ ఈ మోడీ పరిపాలన ఈ సామాన్యమైన మానవులకు అందించే పరిపాలన కాదు. మోడీ దిగిపోతున్నావు, ఆ దిగిపోయే భయం పట్టుకొనే ప్రతి రాష్ట్రంలో నువ్వు మైనార్టీలో ఉన్నా నీకు ఒక 10 సీట్లున్నా 5 సీట్లున్నా కానీ ఉన్న గవర్నమెంట్లను భయపెట్టించి ఈడీ కేసులు పెట్టి నువ్వు ఆ పార్టీలను ముందుకు రాకుండా వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి జైళ్ళలో వేసి నువ్వు అధికారం దొంగదారిన నువ్వు ఉన్నవే ఒక 6-7 స్టేట్లలో నీకు పూర్తి బలమున్న స్టేట్లు ఉన్నాయి. మిగిలిన స్టేట్లలో ఎక్కడ కూడా లేదు. అన్ని దొడ్డిదారిన డబ్బులు పెట్టి భయపెట్టించి అధికారంలో అన్ని రాష్ట్రాలను ఆధీనంలో తీసుకొని ఈరోజు 400 సీట్లు వస్తే నేను రాజ్యాంగాన్ని మారుస్తా. అరే నీ అబ్బా మోడీ గుర్తుంచుకో, జనాలు అనేది దళితులు అనేది ఏ తిరగబడ్డారంటే బహుజనులు చాలా చైతన్యవంతులు, నిన్ను ఓడిస్తున్నారు. ఈరోజు యూపీలో కానీ గుజరాత్లో కానీ రాజస్థాన్లో కానీ మధ్యప్రదేశ్లో కానీ నీకు పూర్తి బలమున్న రాష్ట్రాలు అవి. కానీ అక్కడనే నువ్వు వెనుకబడిపోయినావని నీకు పూర్తి సర్వే ఉండి ఈరోజు నువ్వు భయపడి నువ్వు అన్ని ఈడీ కేసులు పెట్టించుకుంటూ భయపెట్టిస్తున్నావు. నీ భయానికి ఎవడు లొంగడు. అది జరగని పని, నీవే ఓడిపోతున్నావు. నీకు 100 సీట్ల కంటే ఎక్కువ రాదు. ఇండియా కూటమే గెలుస్తుంది. ఇండియా కూటమికి పూర్తి మెజారిటీ వస్తున్నది. అధికారంలో రేపు మంచి నాయకుడు, ప్రజల కోసం పనిచేసే నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కాబోతున్నాడు. జాగ్రత్త. ఇక్కడ కవితను ఎట్లా జైలు వేసిరో రేపు కూడా మీరు కూడా జైలు పాలవుతారు ఖచ్చితంగా. ఇది గుర్తుంచుకొని పనిచేయండి. సమాజం ఎక్కడ పోతున్నది? భారతదేశం అంటేనే ప్రజాదేశం, ప్రజాపాలన. ప్రజాపాలనను కాలరాస్తూ రాజ్యాంగాన్ని మారుస్తాని ప్రగల్భాలు పలికినవు, అది కాదు, నీతోటి చేత కాదు. మంచి మంచి మహానుభావులు అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ఎవరు మార్చలేరు, అది జరగని పని. కాబట్టి మోడీ గారు చాలా ఆలోచన చేసి పనిచేయాలా. గరీబుల కోసం పనిచేస్తేనే దేశం బాగుపడ్డట్టు. దేశం ముందుకు పోవాలనుకుంటే గరీబులను, అరే నువ్వేంది మొత్తం కార్పొరేటర్లకు కోట్ల రూపాయలు మాఫీ చేస్తున్నావు, ఒక గరీబోనికి ఒక రూపాయి ఇచ్చింది లేదు, ఒక ఇల్లు ఇచ్చింది లేదు, ఒక లోన్ ఇచ్చింది లేదు. ఇందిరమ్మ పరిపాలన అంటే నీకు గుర్తుంది. మోడీ నువ్వు ఛాయ్వాలా అని నేను ప్రైమ్ మినిస్టర్నైనా ఈరోజు అని అనుకుంటున్నావు, కానీ ఆ ఛాయ్వాలా సమయంలో నువ్వు ఏం చేసినావు, ఛాయ్ ఏ రకంగా ఇది చేసినావు అనేది అది గుర్తుంచుకొని బీద ప్రజలు ఎటువంటి కష్టాలు ఉంటాయి, ఎటువంటి నష్టాలు ఉంటాయి అనేది ఆలోచన చేసుకొని పనిచేయాలా. అయినోడే అటువంటోడే నీ అంత పుతిన్లాగా కాదు నీది. అది వేరే దేశాలు, అక్కడ వేరు ఉంటుంది, ఈ ప్రజాపాలనలో వేరు ఉంటుంది. నీకు దిగిపోయే రోజులు వచ్చినాయి కాబట్టి, నీకు భయం పట్టుకుంది కాబట్టి నువ్వు ఈ పనులు చేస్తున్నావు, నువ్వు దిగిపోతావు. ఇక్కడ స్టేట్లో కేసీఆర్ నిన్న మాట్లాడుతున్నాడు, అధికారం దిగిపోగా 20 మంది ఎమ్మెల్యేలు, నువ్వు అధికారంలో లేవు, నీకు సరైన మెజారిటీ లేదు, నీకు 39 సీట్ల నుంచి ఇప్పుడు 4 ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, ఇంకా 10 మంది ఎమ్మెల్యేలు మా కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారు. నువ్వు ఇంకెక్కడదయ్యా మా 20 మంది ఎమ్మెల్యేలు నీకు ఆడికొస్తారు? పిచ్చిలేసి కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ, ఓ కేటీఆర్ కానీ వాళ్ళ ఆటలు చెల్లయి ప్రజలకు ఏందనేది తెలిసిపోయింది. తెలిసిపోయి పూర్తిగా నిన్ను ఎక్కడ పెట్టాలని అక్కడ బొందబెట్టిరు. పెట్టిన తర్వాత కూడా నేనే అని చెప్పడంలో మతలబ్ లేదు. అందరి కాలం చెల్లిపోయింది. కాంగ్రెస్ పరిపాలన అంటేనే ప్రజల పాలన, ప్రజల కోసం. 138 సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికీ సముద్రంలాగా నడుస్తూ పోతూ అలలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అట్లా ఒక్కొక్క రాష్ట్రంలో ఓడిపోయినా ఇంకొక రాష్ట్రంలో గెలుస్తూ ఉన్నాం. కాంగ్రెస్ అనేదానికి ఎక్కడ కూడా చావు లేదు. మీ పార్టీలు వస్తాయి పోతాయి. నిజమైన నాయకుడు అంటే మీ బీజేపీలో వాజ్పేయి ఒక్క సీటు తక్కువ ఉంటే ఆయన ఒక నిజాయితీగా ఆలోచన చేసి రిజైన్ చేసి బాడీని డిజాల్వ్ చేసి మళ్ళీ ఎలక్షన్కి వచ్చిండు. కానీ నీది అటువంటిది కాదు, నీ దుర్బుద్ధి బీజేపీ కానీ ఇక్కడ కేసీఆర్ కానీ, కేసీఆర్ మా 12 మంది ఎమ్మెల్యేలు కొన్నాడు అప్పుడు. ఇప్పుడు నీ ఎమ్మెల్యేలు మా దగ్గరకు వస్తే నీకెందుకు ఏడుపు? అది సమంజసం. నువ్వు నేర్పింది నీకే జరుగుతున్నది. గుణపాఠం చెప్తున్నారు ప్రజలు, గుణపాఠం చెప్పారు.
సార్, ఫైనల్గా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
నీ ఎంబడున్న ప్రజలకు మెసేజ్ ఏం లేదమ్మా. ఇక్కడ నారాయణ ఖేడ్లు కానీ జహీరాబాద్ కాన్స్టిట్యున్సీలో ఒక మంచి సౌమ్యుడు, మంచి నాయకుడు, నీతి నిజాయితీ గల వ్యక్తి, ఒక ఎదుటివాన్ని కష్టపెట్టే గుణం లేని వ్యక్తి, ఒక మంచి స్వభావి, రాజకీయాలకు ఒక మారు పేరైన దేవుడు లాంటి వ్యక్తి. తనకొచ్చిన టికెట్ను ఎదుటి తన వ్యక్తిని బాగు చేయాలనే ఉద్దేశంలో, కార్యకర్తలు బాగుండాలి, పార్టీ బాగుండాలనే ఆలోచనలో తనకొచ్చిన టికెట్ ఎదుటి వ్యక్తికి ఇచ్చి గెలిపించి, కష్టపడి గెలిపించిన వ్యక్తి. అటువంటి స్వభావం ఈ మన భారతదేశంలో ఉండడు. అటువంటి నాయకుడు ఉన్నాడు. ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ ఇటువంటి వర్గాల వారొచ్చి ఆయన పక్క నిల్చుండి మంచి కనపడితే సంతోషపడి హ్యాపీగా ఫీల్ అయ్యే వ్యక్తి కాబట్టి ఆయన హయాంలోనే ఇంతకుముందు ఎంపీగా చేసిండు. ఆ ఎంపీగా చేసినప్పుడు ఎక్కడి నుంచి, సంగారెడ్డి నుంచి నాందేడ్ రోడ్ ప్లస్ మళ్ళీ దానికి 1Bగా ఇక్కడ నిజాంపేట నుంచి బీదర్ వరకు శాంక్షన్ చేయించి, మళ్ళీ బీదర్ నుంచి బోధన్ వరకు రైల్వే లైన్ను 2 సార్లు దాన్ని సర్వే చేయించి దానికి శాంక్షన్ చేయించిన వ్యక్తి. ఆయన అభివృద్ధి అంటేనే సురేష్ షెట్కర్, సురేష్ షెట్కర్ అంటేనే అభివృద్ధి, అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ అంటేనే అభివృద్ధి. కాంగ్రెస్ పార్టీని ఒక పార్టీ, ఒకటే జెండా, ఒకటే మాట, ఒకటే విలువ. అటువంటి విలువ కలిగిన వ్యక్తిని మనం పూర్తిగా మనసారా అందరూ మనం కానీ, మన తోటి వాళ్ళు కానీ, మన చుట్టాలు కానీ అందరికీ మనం మొబిలైజ్ చేసి సురేష్ షెట్కర్ను అత్యధిక మెజారిటీతోటి గెలిపించాలని ప్రజలందరినీ నేను ఎస్సీ తరఫున, ఎస్సీ కులం తరఫున అందరికీ నేను కోరుకుంటూ ఈ యొక్క సురేష్ షెట్కర్కు పూర్తి మెజారిటీ ఇచ్చి గెలిపించాలని వాళ్ళు చెప్తూ మరి చేయి గుర్తుకు ఓటేయాలా అని చెప్తూ message ఇస్తున్నాను.
Thank you,